బర్దిపూర్ గ్రామ సర్పంచ్ కోట్ల భాస్కర్, ఉప సర్పంచ్ మహేష్, వార్డు సభ్యులను ఘనంగా సన్మానించిన డ్వాక్రా మహిళలు. డిచ్పల్లి మండలంలోని బర్దిపూర్ గ్రామంలో ఐకేపీ ఆధ్వర్యంలో బర్దిపూర్ గ్రామ డ్వాక్రా మహిళలు నూతనంగా ఎన్నికైన గ్రామ సర్పంచ్ కోట్ల భాస్కర్, ఉప సర్పంచ్ మహేష్ మరియు వార్డు సభ్యులను శాలువా, పూల మాలలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సర్పంచ్ కోట్ల భాస్కర్ మాట్లాడుతూ తనపై నమ్మకంతో గ్రామస్తులు తనను ఎన్నుకున్నందుకు గ్రామస్తులకు, డ్వాక్రా సంఘ మహిళలకు, గ్రామ యువకులకు ధన్యవాదాలు తెలియజేశారు. ఎన్నికలలో ఇచ్చిన హామీల ప్రకారం డ్వాక్రా మహిళలకు డ్వాక్రా మహిళా భవనాన్ని రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతిరెడ్డి సహకారంతో కట్టిస్తానని, అదేవిధంగా గ్రామానికి నిధులు తెచ్చి గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా అభివృద్ధి చేస్తానని మీడియా ముఖంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ కోట్ల భాస్కర్తో పాటు ఉప సర్పంచ్ తోట మహేష్, వార్డు సభ్యులు పైడిపల్లి స్వర్ణలత, చింతకుంట పద్మ, మంగారం విజయకుమార్, ఎల్చల శ్రీకాంత్, ములుగు సతీష్, దండు కవిత, ఈగలక్ష్మి, దండు వినోద, గంధం భాస్కర్, సిసిగిరి, విఓఏలు కోట్ల సంతోషి, లక్కపత్రి మమత, అధ్యక్షురాలు షాహీన్, నీరడి గోదావరి, ఫీల్డ్ అసిస్టెంట్ తిరుమల శైలజ, గ్రామ పెద్దలు, మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
ఇటు చూడాలి.
సార్ అందరు క్లాప్స్ కొట్టాము.
ఇలా ఎట్లా? రైట్.
సతీష్ గారు రండి.
సార్ దగ్గర ఉండండి.
సార్ దగ్గర రండి.
ఓకే.
అమ్మ
అమ్మకి అట్లా నిల్చోడు నువ్వు ఎందుకు భయం కప్పుతావు? నిల్చోడు ముంగడికి రా, ముంగడికి రా.
రైట్.
అయ్యో.
అమ్మ ఇటు చూడండి. ఆ, రైట్.
హలో.
బుక్ వేయండి.
హలో.
ప్లీజ్.
ఈ సీటు చల్లగుండా చండాలంగా ఉన్నాయి. ఇదే పైన అయిపో. ఆడ.
అమ్మ ఇక్కడే మొత్తం
మొత్తం లక్ష్మీ వాళ్ళ గ్రూపులే కలుస్తలేదు.
ఉన్న వాళ్ళందరూ నిలబడండి.
ఆ, ఒక్క నిమిషం ఆగండి.
బర్దిపూర్ గ్రామ డ్వాక్రా సంఘాలందరూ కలిపి మన పాలకవర్గం మా సర్పంచ్ కానీ వార్డు మెంబర్లకు సన్మానం జరిపినారు. కావున వాళ్ళకు చాలా ధన్యవాదాలు. మరియు ఈ డా డ్వాక్రా సంఘాలకు మేము సహాయ సహకారాలు ఎప్పుడు అందిస్తూ ఉంటాము. వాళ్ళు మా కోఆర్డినేటర్లు కూడా ఉండాలి. మేము డ్వాక్రా సంఘాలకు మహిళా భవనము ఎమ్మెల్యే గారిచే చెప్పించి మహిళా భవనం మంజూరు చేపిస్తామని హామీ ఇచ్చాము. అది కంపల్సరీ మహిళా భవనం కట్టిస్తామని హామీ ఇస్తున్నాను. ఈ ప్రోగ్రాం చేసినందుకు చాలా సంతోషం. వారందరికీ మా యొక్క ధన్యవాదములు.